Thanks for coming back. నేను మీ సాయి ప్రసాద్ని ఫ్రమ్ టాక్ ఫ్రమ్ Atlanta. ప్రాక్టికల్గా చూద్దాం, రైట్? సి, ఈ అప్డేట్స్ ఎవ్రీ ఇయర్ వస్తుంది his technology. So ఓవరాల్గా మీరు ఎంకరేజ్ చేసే గవర్నమెంటే, కానీ న్యూ గవర్నమెంట్ ఉంది కదా ఇప్పుడు మన Republican government, H1B workers jobs కానీ డెఫినెట్గా తగ్గుతాయి, డెఫినెట్గా రిక్రూట్మెంట్ తగ్గుతుంది. కానీ డెఫినెట్గా మీరు వచ్చి ఇక్కడ H1 మీద ట్రై చేయొచ్చు. There is no such thing. ఈ నాకు తెలిసినంత వరకు almost 50% of the H1Bs are jobless right now. ఇక్కడ లేరని చెప్తున్నారు అందరూ. ఎందుకు అంటున్నానంటే మోస్ట్ ఆఫ్ the issues H1Bస్కి ఎందుకు ఉద్యోగాలు their own accent. So యాక్సెంట్కి సంబంధమే లేదు. బేసిక్ ఇంగ్లీష్ మాట్లాడండి, అది క్లియర్గా మాట్లాడండి, ఎదుటివాడికి అర్థమయ్యేటట్టు మాట్లాడండి. And job is not the big thing here. కాకపోతే మళ్ళీ చెప్తున్నాను, ఈ